తమ్ముడు.
1, 2, 3, 3, ఇంకోటి కడితే సరిపోతాయి నీకు.
ఎలా ఉందమ్మా? ముక్క వచ్చిందా నీకు?
ఇంకా తినలేదమ్మా.
ముక్క
నాకు కూడా.
మరి నీకుని ముందు పట్టుకో, నాకు చేయలే అవుతుంది.
ఓ thank you so much. ఇస్తాలే 50 రూపాయలు.
50 రూపాయలు ఇస్తావా? అయితే కొంచెం పెడతాను, అలాగే నీకు. 50 పెడితే కొంచెం ఎత్తా చెప్పి.
డబ్బులు ఇస్తా అంటే ఎక్కువ పెడతావా లేకపోతే పెట్టవా?
మరి అవును, ఇంట్లో కుర్రాడు కాబట్టి పెడతాను ఇంకో స్పూను. నాటకం ఆడుతావా? నాటకం నువ్వుని పెడుతున్నాను ఎందుకు?
సరిపోద్దిలే, మళ్ళీ కావాలంటే పెట్టుకుంటా.
ఇంకొంచెం పెడతాను ఉండమ్మా. సరే, నువ్వు కావాలంటే పెట్టుకొని నేను పెడతాను.
ఓకే, నువ్వే పెట్టమ్మా మహాతల్లి.
మహాతల్లి గారికి వచ్చావన్నమాట.
మహాతల్లి అంటే మంచి మాటే, అది చెడ్డ మాట ఏం కాదు.
మర్చిపోయాను, నల్లబాబుకి ఏమన్నా తెమ్మంటాడేమో అడిగమ్మా. ఆ పన్ను పుల్లన్నం తెమ్మంటాడేమో. కట్టేద్దాం
4 ప్యాకెట్లు, ఇంకో ప్యాకెట్ కూడా ఇది పెరుగు కట్టానా?
కట్టే.
ఎందుకులే నేను పోసుకుంటా అది.
చిన్న ముక్క వచ్చింది, విడిపోయినాయి.
దమ్ బిర్యానీ చేసేటప్పుడు ముక్కలు కొంచెం పెద్ద ముక్కలు కొట్టి.
బాబు సార్లేమ్మా వాళ్ళు ఇచ్చే డబ్బులకి. అడిగి ఫోన్ కలిపి ఆ పన్ను పుల్లన్న తెమ్మంటాడేమో చెబితే పట్టుకెళ్ళము.
Okay, 1 2 3 ready start. ఇదిగో కొంచెం పెరుగు పోస్తుందా కనకమ్మ?
వద్దు నాకు,
వద్దా? నీ ఇష్టం, మంచిగా పోస్తా అన్న, వద్దనుకున్నావు నువ్వు.
నేను అడిగినప్పుడు పోసుకుంటాను కావాల్సినప్పుడు.
కనకమ్మ ఫస్ట్ టైం దమ్ బిర్యానీ చేసింది. మామూలు కథ కాదు, మామూలు విషయం కాదు.
ఆడికి అదృష్టం కావాలి. ఇంక రేపు నుంచి దమ్ బిర్యానీ చెప్తానమ్మా, నాకు తక్కువే. అడుగు వాడికి ఏమన్నా ఒక 50 అన్నా 25 తెమ్మంటాడేమో.
ఈ కనిపించట్లా. దమ్ బిర్యానీ ఫస్ట్ టైం వండింది నేను వచ్చినాక, ఇప్పటి వరకు ఎప్పుడు వండలా కనకమ్మ.
హలో, సూపర్ ఉంది.
దమ్ బిర్యానీ వండడం కూడా వచ్చా నీకు?
అయ్యో
నేను ఇప్పటివరకు రాదనుకుంటున్నాను నువ్వు అది వండుతుంటే.
లేదు, ఫస్ట్ దీనికి అన్నం ఉడకబెట్టేయాలి. కొంచెం అడుగునేసి మధ్యనేసి మళ్ళీ అన్నం వేసి మళ్ళీ మధ్యన వేసి మళ్ళీ అన్నం వేసి మళ్ళీ 3 ట్రిప్పులు, అలా 3 ట్రిప్పులు.
ఇది ఎవరు నేర్పించారు? ఇది వండడం ఎవరు నేర్పించారు నీకు?
ఎవ్వరూ నేర్పించలేదు, నేనే చూసి. ఏమ్మ ఎలా ఉంది, బాగుందా? ఇంకో దీంట్లో ముక్క అంతా పడిపోయింది.
కొంచెం ఉప్పు తక్కువైంది అనుకుంటా.
బాబీ చాలు.
చాలంటావా?
ఫస్ట్ ఉడకబెట్టి తర్వాత మసాలా పెట్టినవా?
ఫస్ట్ కూర వండేయాలి, ఉప్పు కారం వేసి వండడం అంతే.
హ్మ్. హ్మ్.
తర్వాత అన్నం వండాలి.
హ్మ్.
అన్నం వండి జల్లుల గిన్నెతోటి చిల్లుల గిన్నెతోటి.
ఆ!
రాజు 5 ప్యాకెట్లు అయితే కట్టాము 50 రూపాయలు. మరి నీకు ఫుల్ తెమ్మంటావా ఆపు తెమ్మంటావా వద్దా చెప్పు. సరే వెళ్తే సూపర్ ఉంది. వద్దంట. ఇంట్లో చికెన్ చేశారంటే బాబు యాక్షన్ వాడు.
ఉమ్. సరే బుక్ చేసే వస్తా అన్నాం. ఇక్కడ తెలుసు కదా నీకు లొకేషన్.
అది బాగుంది, ఇది బాగుందా?
అది కూడా బావుంది. ఇది బావుంది.
నిన్ను రెండు బాగున్నాయి అనేది ఏదో ఒకటి చెప్పు.
దీనికంటే కూడా అదే నాకు కొంచెం బావుందనిపించింది.
బాగుందా?
ఇది కాకపోతే కొంచెం రైస్ లాగా తగులుతుంది. అది మసాలా బాగా ఎక్కువైంది దాంట్లో. అంటే
నీకు మామూలుగా నచ్చిందంటావు?
హ్మ్. అంటే ఇది బావుంది. కానీ నాకది నచ్చింది. దీని మీద గూడా. ఎందుకంటే అది మాక్సిమం హైదరాబాద్‌లో దొరకదు గదా ఎక్కువ. ఈ బిర్యానీ ఎక్కువ అమ్ముతారు దమ్ బిర్యానీ.
అవును
ఆ బిర్యానీ తక్కువ అమ్ముతారు. ఎక్కువ అమ్మరెవరు. అది పని గూడా ఎక్కువ.
అవును.
దాంట్లో మసాలాలు గూడా ఎక్కువుంటాయి. చికెన్ షేర్వాలో మసాలా ఉంటది. మళ్ళీ పలావ్‌లో మసాలా ఉంటది కాబట్టి ఆ 2 మసాలాలు కలిపి తింటంటే ఎక్కువగా మసాలా తగులుద్ది.
కానీ నాకు ఇదే బాగుంది.
దీంట్లో దీంట్లో కొంచెం మసాలా తక్కువుంటది.
ఏమన్నా నీకేది నచ్చిందమ్మా?
నీకేది నచ్చింది? ఇది నచ్చిందా? ఇది
2 ఓట్లు ఎక్కువ పడ్డాయి నీ మీద, నువ్వు మాట్లాడి కూర్చో, నీ ఓటు ఓడిపోయావు.
ఓకే. నాకైతే అదే నచ్చింది. అంటే ఇప్పుడు తిని చెప్తున్నా. ఇంతకుముందు ఆ!
నేను తినకుండా చెబుతున్నావా?
ఇంతకుముందు తినలేదు కాబట్టి నేను తెలీదు కదా నాకు. ఇప్పుడు తిన్నా కాబట్టి టేస్ట్ చెప్తున్నా.
వీడియో తీసుకుంటే తీసుకుంటలేదంటే వాడు
మొదలైద్దిగా ఇప్పుడు ఆడ రచ్చ.
ఏమవుతుంది తీసుకుంటాడు. దేవి అన్నాడంట, దేవి యాశ్రమే చేద్దాం అన్నాడంట.
ఇప్పుడు అన్నం పంచడానికి పోతుంటారుగా, అక్కడ తీసుకుంటారు వీడియోలు.
ఇది ఫ్రీగా.
వీడియోలకే వీడియోలకేగా పోయేది ఇప్పుడు.
మరి అంతే కదా, మరి అందరికీ తెలియాలి కదా పెట్టినట్టు, అందుకే వీడియో తీసుకోవాలి.
హ్మ్.
ఫ్రిడ్జ్లో వాటర్ ఏమో. తమ్ముడు, ఓ తమ్ముడు, ఇవాళ దమ్ బిర్యానీ చేసి 50 రూపాయలు, 100 రూపాయలు.
హలో. ఆ!
అట్లా పిలిచిన అర్థం కదండి ప్రెసిడెంట్.
ఆ! ఆ!
తీసేయమ్మ, ఇంక చేయపక్కలేదు.
హలో.
కట్టి నా తల్లి వేసాడు చూడు.
మంట పుడుతుందమ్మా.
మరి ఏమనుకున్నా దమ్ బిర్యానీ అంటే ఆ అంటారు.
కారం ఫ్రీగా వస్తుందా ఏంది? కనకమ్మ?
అమ్మ బుక్ చేసేయమన్నావా?
కనకమ్మ బిర్యానీ.
ఆ?
బిర్యానీ పెట్టు.
50 రూపాయలకి 2 సార్లు పెడతారా నీకు?
అసలు ఎంత పెట్టినావు నువ్వు? ఇంత పెట్టినావు.
50 అంటే ఎంత, 100 పెట్టుకుంటే అంత.